వచ్చిన మాటలతో మాట్లాడి మందిరానికి వచ్చే వాళ్ళని కూడా రానివ్వకుండా చర్చి దగ్గర బండిలు ఆపించి అడ్డంగా కుర్చీలు వేసుకుని కూర్చుంటూ అనేకమైన దూషణకర మాటలతో మతానికి కులాన్ని కించపరిచి ఎవరైతే మనోభావాల్ని గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలు ఏంటి, ప్రత్యేక రాజ్యాంగం కల్పించిన ఆదేశాలు ఏంటి, ఏ మతమును కానీ ఏ కులమును కానీ కించపరిచి మాట్లాడకూడదని ప్రత్యేక రాజ్యాంగం హక్కు మనకి ఇచ్చింది. ఆ హక్కుని కూలదీయడానికి వాళ్ళు ఎవ్వరు? వాళ్ళ మతాన్ని కించపరిచామా, వాళ్ళ కులాలను కించపరిచామా, వాళ్ళ దేవా దేవాలయాలను కించపరిచి మాట్లాడామా? అలాంటప్పుడు మా మతాలను, మా దేవుళ్ళను, మా సంఘాలను, సంఘ కాపరులను మమ్మల్ని ఏ విధంగా కించపరుస్తాడు? ఏ విధంగా రేషన్ కార్డు రద్దు చేస్తారు? ఏ విధంగా మందిరానికి రాకుండా అడ్డుకుంటాడు? గవర్నమెంట్ కంటే పోటుగాడా? సీఎం కన్నా, మోడీ గారి కన్నా, డిప్యూటీ సీఎం గారి కన్నా పోటుగాడా? వాళ్ళ పెట్టిన డిప్యూటీ సీఎం గారు పెట్టిన సంతకాన్నే కాదని, గవర్నమెంట్ హైకోర్టు తీర్పునే కాదని ఈ బొక్క త్రిమూర్తులు గారు చేసిన కుట్రలు గవర్నమెంట్కే లోబడకుండా ఉన్నాడు అంటే మీరే ఆలోచించవచ్చు.
ఆయన పేరు చెప్పమ్మా, ఆయన ఎవరు?
సంఘం సంఘంలో ఉన్న బిడ్డల దగ్గర, సంఘ సేవకుల దగ్గర ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడుతూ బెదిరిస్తూ ఏ విధంగా అయితే ఉంటున్నాడో మీరు ఒక్కసారి దీన్ని ఆలోచించి దృష్టిలోనికి తీసుకోవాలని సీఎం గారిని గౌరవపూర్వకంగా వేడుకుంటున్నాము.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసిలో రాష్ట్ర ఈసీ నెంబర్గా పనిచేస్తున్నానండి. నా పేరు డిఎస్ బాబు. అలాగే మరి సిజేసి తరఫున మరి సామ్యుల్ గారు, అలాగే ఆనందరాజు పాస్టర్ గారు, అలాగే మరి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం వెంప గ్రామంలో మరి బైబిల్ మిషన్ మందిరం అక్కడ యాభై సంవత్సరాలు బట్టి ఆరాధన చేసుకుంటున్నారండి. ముందు వీడియోలో కూడా చెప్పాను, ముందు కొంతకాలం తాటాక మందిరంలో ఆరాధన చేసుకున్నారు. తర్వాత మరి బంగాళ పెంకి వేసుకొని కొంతకాలం ఆరాధన చేసుకున్నారు. తర్వాత సంఘస్థులందరూ కూడా చేయి చేయి కలుపుకొని నూతనంగా మరి బిల్డింగు మరి కట్టుకున్నారండి. మరి అప్పటి నుంచి కూడా ఇది కొత్తగా మరి మందిరం కడుతున్నారని చెప్పేసి పంచాయతీ వారు పై అధికారులకి తప్పుడు సమాచారం ఇచ్చి, అయ్యా వినాలి, తప్పుడు సమాచారం ఇచ్చి మరి సంఘస్థుల్ని మరి ఇబ్బంది పెడుతున్నారండి. మరి దానికి ప్రాముఖ్యమైన వ్యక్తి ఆ చర్చి ఎదురుగుండానే ఉంటాడండి, ఆయన బొక్క త్రిమూర్తులని. మరి యేసు ప్రభు అంటే కిట్టని వ్యక్తి, అంతేకాకుండా దేవుని పిల్లలన్నా మరి ఆ యేసు ప్రభు అన్నా ఆయన కిట్టదండి. మరి ఇంచుమించు ఒక పన్నెండు సంవత్సరాలు బట్టి మరి సంఘస్థుల్ని, బైబిల్ మిషన్ ప్రార్థనకి వెళ్ళే సంఘస్థుల్ని, పాస్టర్ గారిని, పాస్టర్ అమ్మ గారిని చాలా హింసలకి గురి చేశాడండి. ఈ త్రిమూర్తులకి సపోర్టుగా అంతకు ముందు ఉన్న పంచాయతీ సెక్రటరీ గారు కృష్ణమోహన్ గారు వారు మాటలు విని ఒక మతానికి కొమ్ము కాసి మరి ఆ నోటీసులు అవన్నీ పంపించేటప్పటికి ఆ నోటీసులు ఆ ఒత్తిడికి మరి ఇలాగ అధికారులు హింస పెట్టే కారణంగా మరి ఆ పాస్టర్ గారు శామ్యూల్ రాజు గారు చనిపోయారండి. తర్వాత పాస్టర్ గారిని పిల్లల్ని కూడా మరి అధికారులు ఈ త్రిమూర్తులు చెప్పే అబద్ధాలను నమ్మి మరి వీరిని కూడా వేధించటం మొదలుపెట్టారండి. మరి ఈవేళ కూడా వారిని వేధించి హింసించి మరి యేసు ప్రభుని దూషించి మరి వారి కులం పేరుతో అనరాని మాటలు అని వారిని చాలా ఇబ్బంది పెట్టి మరి మా మనోభావాలని దెబ్బతీసి చాలా హింస పెడుతున్నారండి. అలాగే సంఘస్థులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నీకు రేషన్ గుడికి వెళ్తే రేషన్ కార్డు బంద్ చేస్తాము, నీవు గుడికి వెళ్తే పింఛను లేకుండా చేస్తాము, నీవు ప్రార్థనకి వెళ్తే నిన్ను అలా చేస్తామని చెప్పేసి సంఘస్థులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేశారండి. మరి మా మనోభావాలను దెబ్బతీ దెబ్బతీసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ కారణంగా ఈవేళ మరి మొగల్తూరు మరి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారితో విషయం చెప్పినప్పుడు మరి ఎస్ఐ గారు అన్నారు, నేను అర్జెంటుగా పై ఆఫీసుని కలవటానికి వెళ్తున్నానండి, మరి లోపల పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గారు ఉంటారు, వారికి మీ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తే లోపలికి వెళ్ళామండి. ఆ కానిస్టేబుల్ గారు కంప్లైంట్ తీసుకున్నారు. ఆ కంప్లైంట్ తీసుకుని దాంట్లో విషయాలన్నీ కూడా చదివారండి. తర్వాత మేమన్నా రిసీట్ కాపీ ఇమ్మంటే అప్పుడు ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఎస్ఐ గారు ఏమన్నారంటే, మేము రేపు వెంప వస్తామమ్మా, మీ మందిరం దగ్గరికి వస్తాం, నేనును సీఏ గారిని కూడా తీసుకుని వస్తాను, సామరస్యంగానే విషయాలు పరిష్కారం చేద్దాము, అందుకని రేపు మేము వస్తాం కాబట్టి ఇంకా రిసీట్ కాపీ ఇంకా ఏం వద్దులేండి అని చెప్పేసి మీరు వెళ్ళండి, మేము పొద్దున వస్తాము, న్యాయం చేస్తామని ఎస్ఐ గారు అన్నారండి. మరి ఆ కారణం చేత ఈ మొగల్తూరు పోలీస్ స్టేషన్లో ఉండి మరి విషయాలు మాట్లాడుతున్నాం. మరి దయ ఉంచి మరి బైబిల్ మిషను ఈ ప్రార్థన మందిరం యాభై సంవత్సరాలు బట్టి మరి ఉందండి. కాబట్టి రకరకాలైన అబద్ధాలు వాళ్ళు సృష్టిస్తున్నారు. కాబట్టి ఆ వెంప గ్రామంలో మరి హైందవ గుళ్ళు ఉన్నాయి, అలాగే మరి ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బతుకుతున్నప్పుడు కావాలని మరి ఈ బొక్క త్రిమూర్తులు మరి ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు బట్టి మరి చాలా ఇబ్బంది పెడుతున్నాడండి. మరి అతన్ని కఠినంగా శిక్షించాలి. మరి ఆ విషయంలో మరి అధికారులు మరి ముఖ్యమంత్రి గారు చక్కటి పరిపాలన చేస్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే డిప్యూటీ సీఎం గారు, మరి పవన్ కళ్యాణ్ గారు చక్కటి పరిపాలన అందిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఈ ఎంప గ్రామంలో బైబిల్ మిషన్ విషయంలో మరి పాస్టర్ గారి విషయంలో సంఘస్థ విషయంలో న్యాయం చేయాలని మరి విశేషంగా అక్కడ కరెంటు మీటరు మరి రెండు మరి సంవత్సరాలు మూడు రెండు సంవత్సరాల పైన అయిందండి. ఆ పంచాయతీ సెక్రటరీ గారు కరెంటు మీటర్ కూడా తీసేశారండి. మరి ఆరాధన చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మరి వారికి ఆ కరెంటు మీటర్ కూడా ఇప్పించాలని, మరి న్యాయం చేయాలని మరి గౌరవ మరి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో స్పందించి అధికారులు మరి కంపల్సరీ మందిర విషయంలో న్యాయం చేయాలని మరి విషయాలు తెలియజేస్తున్నామండి. మరి మా నేషనల్ ప్రెసిడెంట్ గారు జాషువా చేగూడయ్య గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. మరి ఆ కమిటీ ద్వారా ఈ రోజున మరి మేము ఈ మొగల్తూరు పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. మా నేషనల్ ప్రెసిడెంట్ గారు జాషువా చేగూడయ్య గారు పిలుపునిచ్చి మీరు వెళ్ళి మొగల్తూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, ఆ పాస్టమ్మ గారికి ఆ సంఘస్థులకి మీరు వెళ్ళి సపోర్ట్గా మీరు నిలబడి.